Hello, good evening sir. మేము డిఎఫ్సి బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాము. మీ క్రెడిట్ కార్డ్ లిమిట్ పెంచడానికి. ఒకసారి మీ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ షేర్ చేస్తారా మాకు?
ఒక్క నిమిషం అండి. 1775354575.
ఎక్స్పైరీ డేట్ ఒకసారి చెప్పండి సార్.
ఎక్స్పైరీ నెంబర్ అండి 04/26.
సివివి నెంబర్ కూడా చెప్పండి సార్.
సివివి నెంబర్ అండి 160.
మీ మొబైల్కి ఓటీపీ నెంబర్ వచ్చింది, ఒకసారి కన్ఫర్మ్ చేయండి సార్.
ఒక్క నిమిషం మేడం. 6860.
Thank you sir. ఒక విషయం సార్, అపరిచితులు ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీ కానీ ఏటీఎం డీటెయిల్స్ కానీ అడిగితే షేర్ చేయొద్దు. Thank you sir.
आपके द्वारा डायल किया हुआ नंबर अभी बंद है। कृपया थोड़ी देर बाद कोशिश करें।
చూశారు కదా అపరిచితులు ఏ విధంగా మోసం చేస్తున్నారు. దయచేసి ఏ బ్యాంకు వాళ్ళు కూడా మీకు సంబంధించిన ఏటీఎం డెబిట్ కార్డు కానీ, క్రెడిట్ కార్డు సంబంధించిన ఓటీపీ కానీ, పిన్ నెంబర్ కానీ అడగడం జరగదు. అలా అడుగుతున్నారంటే ఎవరో అపరిచితులు మిమ్మల్ని మోసం చేస్తున్నారని గమనించగలరు. అవే కాకుండా మీ బ్యాంక్ సంబంధించిన ఏ సమాచారాన్ని కూడా బ్యాంకు వాళ్ళు అడగరు. అలా అడుగుతున్నారంటే మిమ్మల్ని మోసగిస్తున్నారని గమనించగలరు. ఇన్ కేస్ ఎవరైనా అది గమనించుకోకుండా అపరిచితుల బారిన పడి మోసపోయి మీ డబ్బులు పోగొట్టుకుంటే వెంటనే మీ గోల్డెన్ అవర్లో 1930 కాల్ చేసి కంప్లైంట్ చేయండి. అలా కంప్లైంట్ చేయడం వల్ల మీరు పోగొట్టుకున్న మీ మనీ హోల్డ్లో పెట్టబడుతుంది. తర్వాత ప్రొసీజర్ ప్రకారం మీ మనీని మీరు పొందవచ్చు. దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించగలరు. ఇట్లు బందర్ సబ్ డివిజన్ పోలీస్, కృష్ణా జిల్లా.